ఇప్పుడు పిల్లలేంటండి మరీ ఇలా ఉన్నారు అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా అంటున్నా అని అనుకుంటున్నారా? వీడియో అయితే కంప్లీట్‌గా చూసి అప్పుడు నాకైతే కమెంట్ చేసేయండి. ఓకేనా? సో, ఏంటి అనంటే నేనైతే అలా పిల్లల్నిద్దరిని పట్టుకొని చక్కగా ఇలా ఒక ఎగ్జిబిషన్‌కి అయితే వచ్చేసామన్నమాట. వైజాగ్‌లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు గాదిరాజ్ ప్యాలెస్. ఎక్కువగా ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు ఇక్కడ. బట్ ఈసారి ఎవ్వరు వెళ్ళకండి. అఫ్‌కోర్స్ ఈరోజే లాస్ట్ డేట్ అనుకోండి. సండేతోని క్లోజ్. అస్సలు ఏమీ బాలేవు. టూ కాస్ట్ అనమాట. సో, అది ఇంతకీ దేనికి వచ్చామనంటే మా చిన్నోడి హ్యాపీ బర్త్డే ఉందనమాట. సో, అందుకని చెప్పేసి వాడికి బట్టలు కొందామని చెప్పేసి అని. నిజంగా ఆడపిల్లలైతే చాలా బెస్ట్ అండి. ఒక చాయిస్ ఉంటుంది వాళ్ళకి, ఈజీగా అగ్రీ అవుతారేమో అనిపిస్తుంది. వీళ్ళ మగపిల్లలకి అస్సలు కాస్ట్‌లీ పెట్టినా కూడా వాళ్ళు అసలు ఏంటో అసలు చాలు, లేదు ఏం లేదు ఏం లేదు పద ఇంకా అని చెప్పేస్తున్నారనమాట. వితిన్ సెకండ్స్‌లో డెసిషన్స్ తీసేసుకుంటున్నారు. అసలు ఏమి నచ్చటం లేదు వాళ్ళకి అని చెప్పేసి అని. సో, ఇంతకీ ఇలా మేమైతే ఈరోజు నా పిల్లలిద్దరితో పట్టుకొని నేనైతే అలా షాపింగ్‌కి వచ్చేసాను. మనం ఎప్పుడు పిల్లలతో ఇలా టైం అయితే స్పెండ్ చేయాల్సి ఉంటూ ఉంటుంది కదా! సో, తప్పదు కదా! ఎవరో ఒకరు పేరెంట్స్‌లో ఎవరో ఒకరు మన ఇనిషియేటివ్ తీసుకోవాలి. సో, నేనైతే మా ఇద్దరు అంటారు కదండీ, మగపిల్లలకేమో తల్లి, ఆడపిల్లకైతే తండ్రి అని. సో, నా బ్యాడ్ లక్ అనుకోవాలో, గుడ్ లక్ అనుకోవాలో నాకే తెలియట్లేదు. ఎందుకంటే ఇద్దరు అబ్బాయిలే కాబట్టి ఇంకా చచ్చేది లేక సో, నాతోనే అన్నీ ఓపెన్ అవుతూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళని పట్టుకొని నేను షాపులు తిరుగుతూ ఉన్నాను. ఇక్కడ కావాలి, అక్కడ కావాలి, ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ చూస్తున్నారు, ఇది చూస్తున్నారని. ఫైనల్లీ మేమైతే వెస్ట్ సైడ్‌కి వచ్చామన్నమాట. వెస్ట్ సైడ్‌లో అయితే బాలే ఉన్నాయి బట్టలు, చాలా బాగున్నాయి. నేను ఇంకా గర్ల్స్ అయితే ఏమంత చూడలేదు, కానీ ఓన్లీ బాయ్స్ అయితే చూశాను. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఒకసారి వెళ్ళండి. కాస్ట్లు కూడా నేను వెస్ట్ సైడ్ అనగానే ముందు చాలా హై ఉంటాయేమో అనుకునేదాన్ని. బట్ నాకు తర్వాత అర్థమైంది, నేను వెళ్ళాక చాలా రీజనబుల్గా బాగున్నాయి అయితే అనిపించింది అనమాట. వాళ్ళేమో బట్టలు తీసుకుంటూ ఉన్నారు, మరి నేనేం చేయాలి? సో అందుకనే మనం ఎలాగా మన ఇంట్రెస్ట్లో వాళ్ళకి నచ్చదు సో అని వాళ్ళు ఒక్కొక్కటి వేసుకొని వచ్చి నాకు చూపిస్తున్నారంటే. ఇంతకీ మీకు ఏ డ్రెస్సెస్ నచ్చాయి అనేది అయితే కమెంట్ అయితే చేయండి. వైట్ డ్రెస్సా, ముందు వచ్చిన మెరూన్ డ్రెస్సా? అఫ్కోర్స్ అవే కాదు, ఇంకా చాలా తీసుకున్నారు, చెప్పాను కదా. సో ఇంతకీ మగపిల్లలు పిల్లలు ఏంటండి ఇలా ఉన్నారు అని అన్నాను కదా, దేనికి అనుకుంటున్నారా? వాళ్ళు ఏది అమ్మాయి అనుకోండి, ఎంత ఏదొచ్చినా బాధ అయినా నవ్వైనా వెంటనే ఎక్స్ప్రెస్ చేస్తారు, చెప్తారు. అమ్మ నువ్వు సూపర్ అమ్మా, ఇదమ్మా అదమ్మా అని. కానీ అబ్బాయిలు అలా అస్సలు చెప్పరు కదా. ఏంటో ఈ మగపిల్లలతో అనుకుంటున్నా. కానీ వీళ్ళు, నేను ఒకవేళ ఏదైనా ఒక మంచి కర్రీ చేసి చాలా బాగుందనుకోండి, వాళ్ళకి ఇష్టమైన ఫేవరెట్ పొటాటో are paneer ఇలాంటివి చేసేటప్పుడు వాళ్ళైతే నాకు రీల్స్లో పెడతారనమాట. అమ్మా నువ్వు సూపర్ అమ్మా, ఎరగదీసావమ్మా అని చెప్పేసి అని ఒక రీల్ పెడతాడు. ఈరోజు బర్త్డే షాపింగ్ చేశాను కదా, అందులోని వాడికి ఇష్టమైనవి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా వాడి కోసం కొన్నాను కదా, దానికోసం నాకు వచ్చే రీల్ ఏంటో తెలుసా? నువ్వుంటే చాలు కదే ఇక ఏది వద్దనలే, నువ్వుంటే ప్రాణం కదా, ఇలా అనమాట. రీల్స్లో వాళ్ళ ప్రేమను నాకు వ్యక్తపడుతుంది. I'm so happy.